ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి MNC టెక్ మహీంద్రా నుండి ఇంటర్నేషనల్ నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఫ్రెషర్స్ని అలాగే 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోబోతున్నారు. యాజ్ ఏ ఫ్రెషర్గా 2,50,000 నుండి 4,50,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈ నెల మనకి 11th వరకు కూడా 11:30 AM నుండి 2 PM వరకు నేరుగా వాక్ అండ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో అడ్రస్ అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. మనం ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనే వారి యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి ఇక్కడైతే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మనకి మొత్తం 25 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. నేరుగా మనం వాక్ అండ్ డ్రైవ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే మనకి ఇంగ్లీష్లో ఉండి ఉండాలి. రిటన్ అండ్ వెర్బల్లో ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ అయినా కూడా మేమైతే మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారనమాట. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే 2,25,000 నుండి 5 లక్షల వరకు శాలరీ ప్యాకేజ్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. సో మీ యొక్క డిపెండింగ్ ఆన్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని మీకు ప్రీవియస్గా ఉన్నటువంటి శాలరీని బేస్ చేసుకొని అయితే ఇస్తారనమాట. 24/7 రొటేషనల్ షిఫ్ట్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. 100% వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే లేదు. మీకు 2-వే క్యాబ్ అనేది మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. 5 డేస్ వర్కింగ్ ఉంటుంది. 2 రొటేషనల్ వీకప్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. కాంటాక్ట్ పర్సన్ యొక్క నేమ్ వచ్చేసి మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. Hr యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా ఇక్కడ అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో మీ అప్డేట్ రెజ్యూమ్ అయితే నేరుగా Hr కూడా ఫార్వర్డ్ చేయొచ్చు. నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి అయితే వెళ్ళండి. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. ఫుల్ టైమ్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఈ అప్లికేషన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.